హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా వెన్న మురుకులు, వెన్న జంతికలు రెడీ. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెలల వరకు నిలవ ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా ఉన్నాయో మీరే చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నువ్వు పప్పు అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా ఆరోగ్యకరం. హాయ్ వ్యూవర్స్, ఈరోజు వెన్నతో జంతికలు మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు కప్పులు వరిపిండి, ఒక హాఫ్ కప్పు శనగపిండి, రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా వాము. దీన్ని ఇలా నలుపుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత జీలకర్ర, ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ, చిన్న అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో కలుపుకుంటే మురుకుల టేస్ట్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నేను ఈ రెండు కప్పుల పిండికి ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దీని క్వాంటిటీ పెరిగి కొలది దీని క్వాంటిటీ కూడా పెంచుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస వేసుకోవటం వల్ల ఇందులో ఇప్పుడు ఈ వెన్నని ఒక టూ స్పూన్స్ ఫుల్గా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మురుకులు మంచి ఎమ్మి ఎమ్మి టేస్ట్గా, చాలా టేస్ట్గా వస్తాయి, చాలా గుల్లగా కూడా వస్తాయి. మనం పది రోజులకని వండుకుంటే పిల్లలు నాలుగు రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేసి ముందే పిండిని ముద్దగా కలిపేసుకోకూడదు. చూస్తున్నారుగా, పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు చెంచాలు నువ్వులు వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం రోజు తినే ఆహారంలో నువ్వులను ఎక్కువగా వాడుతూ ఉంటే కాల్షియం సమృద్ధిగా లభిస్తుంది. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల మంచి కమ్మనైన టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండి మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా కలుపుకోవాలి.
పిండిని ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటే నానిపోకుండా ఉండి జంతికలు తొందర తొందరగా వేగుతాయి. అంత పిండి ఒకేసారి కలిపేసుకుంటే పిండి నానిపోయి చివరికి వచ్చేసరికి లేటుగా వేగుతాయి.
ఇలా ఎక్కువ పిండి అప్పుడు కలుపుకుంటే పిండి నానిపోయి అవి వేగటానికి టైం ఎక్కువ తీసుకుంటాయి. మొత్తం పిండి అంతా ఒకేసారి కలిపేసుకుంటే
కలుపుకుని ఒక రెండేసి జంతికలకి సరిపడేంత కలుపుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే తొందరగా వేగుతాయి, గుల్లగా కూడా వస్తాయి. ఇలా జంతికల పుడకలో పెట్టుకుని ఇప్పుడు నెమ్మదిగా ఇలా చూస్తే మనకు అర్థం అవుతుంది టర్న్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇలా జాగ్రత్తగా టర్న్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉండాలి. చూస్తున్నారుగా. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పిండి తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఆ స్టెయినర్లోకి సరిపడేంత మళ్ళీ పిండిని కలుపుకుని ఉంచుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పిండి నానకుండా తొందరగా జంతికలు తొందరగా ఫ్రై అవుతాయి, చాలా గుల్లగా వస్తాయి. వెన్నపూస వేస్తున్నాం వల్ల చాలా గుల్లగా చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా వెన్న మురుకులు రెడీ. ఎంత క్రిస్పీ క్రిస్పీగా.